ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పామూరు పోలీస్ సర్కిల్ కార్యాలయం నందు సిఐ భీమా నాయక్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీడియాతో మాట్లాడుతూ పామూరు, వెల్లగండ్ల, సిఎస్పురం మండలాల్లోని సమాజంలో గౌరవం లేని వ్యక్తులు జులాయిగా తిరిగే వారికి ఊరు బయట మద్యం తాగి ట్రాఫిక్కి అంతరాయం కలిగించిన పబ్లిక్ని నో సీన్స్ చేసిన మద్యం తాగి వాహనాలు విచ్చలవిడిగా తోలి తోలి మరీ వాహనదారులకు ఇబ్బంది కలిగించినటువంటి వాళ్లపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని సిఐ భీమన్న నాయక్ తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో పామూరు, వెలిగళ్ళ, సిఎస్పురం ప్రాంతాల్లో కొద్దిమంది ఆకతాయిలు సమాజం పట్ల ఎటువంటి గౌరవం లేని వ్యక్తులు, చట్టాల పట్ల ఎటువంటి గౌరవం లేని వ్యక్తులు వాళ్ళ ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ తాగటం, ఊర్లలోకి వెళ్ళి న్యూసెన్స్ క్రియేట్ చేయడం, పబ్లిక్కి ట్రాంక్విలిటీని భంగం కలిగించడము, ఇవన్నీ చేయడం మేము గమనించడం జరిగింది. మేము గతంలో చేయడం జరిగింది. మళ్ళీ ఇంకొకసారి పామూరు సర్కిల్ పరిధిలో ఉండే పోలీసుల తరఫున మేము చెప్తున్నాము, ఇటువంటి వ్యక్తులు మీరు ఖచ్చితంగా చట్టానికి లోబడి ఉండాల్సిందే, సమాజం పట్ల గౌరవం ఉండాల్సిందే. సమాజంలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు కానీ శాంతి భద్రతలకు కానీ విఘాతం కలిగించకుండా ఉండాల్సిందే. దీనికి మీరు తప్పకుండా ఇవి కాకుండా మీ ఇష్టానుసారంగా చేస్తామంటే చట్టపరంగా ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మేము మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాము, పామూరు పట్టణంలో అయితే కొద్దిమంది ఆకతాయిలు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తించడము, టూ వీలర్స్ని వాళ్ళ సైలెన్స్ను మాడిఫై చేసుకోవడము, ఎక్కువ శబ్దంతో ఊర్లో తిరగటము, ఇవన్నీ మేము గమనిస్తున్నాము. దీనిపైన మా అధికారుల ఆదేశాల మేరకు మేము కొన్ని యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవడం జరిగింది. ఈ యాక్షన్ ప్లాన్లో భాగంగా వీళ్ళందరికీ కూడా సూటబుల్ కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. మీరు మీ ఇష్టానుసారంగా చేసి చట్టానికి గౌరవం ఇవ్వకుండా మీ ఇష్టానుసారంగా చేస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోవడానికి, ఖాళీగా ఉండటానికి, పట్టించుకోకుండా ఉండడానికి చట్టం సిద్ధంగా లేదు. ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత పోలీసులపైన ఉంది కాబట్టి మేము కూడా చాలా దానిపైన యాక్షన్ తీసుకోవడానికి, సీరియస్ యాక్షన్ తీసుకోవడానికి వెనకాడబోమని చెప్పేసి మీ అందరికీ చెప్తున్నాము. ఇంకొకసారి అందరికీ హెచ్చరిస్తున్నాము, ఎటువంటి ఆకతాయిలు హెచ్చరిస్తున్నాము. మీరు ఎక్కడ పడితే అక్కడ తాగి ఎవరిని పడితే వాళ్ళని అల్లరి చేసి ఎట్లా పడితే అట్లాగా ప్రవర్తించి ప్రజాశాంతికి భంగం కలిగించే విధంగా ఉంటే మాత్రం తప్పకుండా దాని మీద మీరు బాధ్యత తీసుకొని బాధ్యత వహించి దానికి తగిన మూల్యం కూడా చెల్లించుకోవాల్సి వస్తుంది. మేము చాలా చోట్ల ఈ ప్రాంతంలో గమనించడం జరిగింది. ఈ ఆకతాయిలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, రిక్వెస్ట్ కాదు హెచ్చరిస్తున్నాము. గతంలో ఆల్రెడీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు మీ పిల్లల్ని సక్రమైన మార్గంలో పెట్టండి, లేదా మా దృష్టికి తీసుకురండి, మీ చేయి దాటిపోతే మా దృష్టికి తీసుకురండి. వాళ్ళతో మేము పిలిపించి మా పందాలు మేము వాళ్ళ కౌన్సిలింగ్ చేస్తాము. కౌన్సిలింగ్ చేసి వాళ్ళ జీవితం పట్ల అవగాహన కలిగించే విధంగా, వాళ్ళ జీవితం ఏ విధంగా ఉండాలని అవగాహన కలిగించే విధంగా మేము బాధ్యత తీసుకుంటాము. తల్లిదండ్రులు ఇది గమనించండి. మీ చేత కాకపోతే, మీ చేయి దాటిపోతే, మీ వల్ల కాని పరిస్థితి వస్తే మా దృష్టికి తీసుకురండి. మేము వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సక్రమైన మార్గంలో పెట్టడానికి ట్రై చేస్తాము, ప్రయత్నం చేస్తాము. అది కాకపోతే చట్టమైన చర్యలు తీసుకొని ఏ విధంగా సక్రమైన మార్గంలో రావాలో ఆ విధంగా తీసుకొస్తాము. మీరు తెలిసి తెలియని వయసులో, చిన్న వయసులో మీ జీవితాలు నాశనం చేసుకునే విధంగా మీరు ప్రవర్తించకండి. చాలా జీవితం ఉంది, మంచి జీవితం ఉంది. సమాజంలో అద్భుతంగా జీవించడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలు వినియోగించుకుంటే తప్ప ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు కానీ చేస్తే మాత్రం చట్టాన్ని పరిరక్షించే బాధ్యత గల మేము కానీ ప్రజలు కానీ మిమ్మల్ని ఉపేక్షించరని చెప్పి చెప్తున్నాము. రౌడీ షీటర్లు, ట్రబుల్ మాంగర్సు, ఆకతాయిలు, ఊర్లలో తిరిగే ఆకతాయిలు ఎట్టి పరిస్థితుల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఇది గమనించాలి. ప్రతి ఒక్కళ్ళు మంచి సొసైటీని కోరుకోవాలని, సొసైటీలో అందరం ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ thank you.